శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలోని హనుమాన్ జయంతి సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు ఆలయ చైర్మన్ ఇంగిలే రామారావు తెలిపారు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఈ నెల 22 గురువారం రోజున పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాలు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లుగా ఆలయ చైర్మన్ ఇంగిలే రామారావు, కందుల సుధాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శేషం వంశీధరాచార్యులు మాట్లాడుతూ గురువారం రోజున జరిగే పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా బుధవారం సాయంత్రం నుండి మాలాధారణ స్వాములు మరియు 10,000 పైచిలుకు భక్తులు పాల్గొంటారని, ప్రతి ఏడు నిర్వహించే జయంతి ఉత్సవాలు రాగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి పంచామృత అభిషేకాలు, నైవేద్యం సమర్పించి ప్రత్యేక అర్చనలు, పూజలు నిర్వహిస్తామని, బుధవారం రాత్రి నుండి హనుమాన్ భక్తుల మాలా విరమణ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
22/5/2025 సంవత్సరం గురువారం ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో హనుమత్ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. బుధవారం అర్ధరాత్రి 12 గంటల నుంచి ఈ మాలాధారణ స్వామి యొక్క మాలా విరమణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే గురువారం ఉదయం హనుమత్ జయంతి హనుమత్ పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. సాయంకాలం హనుమత్ వాహన సేవ నిర్వహించబడుతుంది. కావున భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్రస్వామి యొక్క కృపా కటాక్షాలు పొందాలని తెలియజేస్తున్నా.